Hi friends, ఈరోజు welcome to my YouTube channel Crazy Bros Larson Sudeep. ఈరోజు మా మమ్మీ బెండకాయ పచ్చి రొయ్యలు వండుతుంది. ఫస్ట్ బెండకాయలు కోసుకొని, బెండకాయలు, పచ్చి రొయ్యలు, ఉల్లిపాయలు, 1 చిల్లీ, మీకు స్పైస్ ఎక్కువగా అంటే 2 చిల్లీస్ వేసుకోవచ్చు, టొమాటో. ఫస్ట్ అయితే ఆ గిన్నెలోకి ఆయిల్ వేసుకొని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్, తర్వాత చిల్లీ, తర్వాత టొమాటోస్. తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వల్ల మనము తిన్న ఫుడ్ డైజెషన్ త్వరగా అవుతుంది. తర్వాత కరివేపాకు వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్గా వచ్చే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ అయితే వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే వేసుకోండి. తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇలా 5 మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అయితే కట్ చేసుకున్న బెండకాయలు అయితే వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. చూసాగా ఫ్రెండ్స్, అది దగ్గరికి వచ్చాక కొంచెం ఉప్పు వేసుకొని తర్వాత పసుపు వేసి, పసుపు లైట్గా వేసుకోండి. తర్వాత కారం, తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకుంది. ఇలా వాటర్ వేసుకున్నాక ఫ్రెండ్స్ ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, 15 మినిట్స్ అయ్యాక ఎలా ఉందో చూద్దాం. అయ్యాక వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వేడి వేడి బెండకాయ పచ్చి రొయ్యలు రెడీ. చూడండి ఫ్రెండ్స్, నచ్చింది కదా? మీకు కనుక నచ్చితే మీకు ఇంట్లో ట్రై చేయండి. ఇది చిన్నపిల్లలకి మంచి హెల్త్ ఇస్తుంది, ఇంకా మ్యాథ్స్ బాగా నేర్చుకోగలరు చదువుకునే పిల్లలు. బాయ్.